Mahabharata స్త్రీలు ధర్మస్వరూపిణులని చెప్పుకుంటున్నాం కదా. ఏది ఎలా జరగని భవిష్యత్తుని మనం నిర్ణయించలేం, వర్తమానాన్ని మాత్రమే మనం చూడగలం. ఏ కాలమైనా అంతే. సత్యవతి భర్త చనిపోవడాన్ని, పెద్ద కుమారుడు చిత్రాంగదుడు చనిపోవడాన్ని తట్టుకోలేకపోయింది. కానీ దుఃఖిస్తూ కూర్చుంటే ఏమవుతుంది? రాజ్యాన్ని సుభిక్షం చెయ్యాలి, రాజ్యాన్ని మిగిలిన రాజులు ఎవరో దండెత్తి ఓడించకుండా చూసుకోవాలి. ఇవన్నీ కూడా ఆమె బాధ్యతలే. ఇంకా అందులో గుడ్డులో మెల్ల ఏమిటంటే సత్యవతికి Bheeshma సలహాదారు ఎగా ఎలాగూ ఉన్నాడు. సరే, వీళ్ళిద్దరూ మంత్రాలు చేసుకుంటూ ఆలోచించుకుంటే విచిత్ర వీర్యుడికి రెండో కొడుకు వివాహం చేస్తే ఈ వంశం నిలబడుతుంది, కురువంశం నిలబడుతుంది అన్న ఆలోచనతోటి విచిత్ర వీర్యుడికి వివాహం చేయాలని Bheeshma నిర్ణయించుకుంటాడు. కాశీ మహారాజు తన ముగ్గురు కుమార్తెలకి Amba, Ambika, Ambalika. ఆయనకి కాశీ మహారాజుకి ముగ్గురు కుమార్తెలు, Amba, Ambika, Ambalika. ఈ ముగ్గురు కుమార్తెలకి వివాహం చేయాలని చెప్పేసి అతను ప్రకటిస్తాడు, స్వయంవరం ప్రకటిస్తాడు. స్వయంవరంలో ఏం జరుగుతుంది? రాజకుమారులందరూ వస్తారు, ఆ సింహాసనాల మీద కూర్చుంటారు, ఒక్కొక్కళ్ళ గురించి ఒక్కొక్కటి చదువుతూ ఉంటారు అక్కడ. ఇతను ఇలా రాజు, ఇతను ఈ రాజు, ఇతను ఈ రాజు, ఇతను అని చెప్పి అతని వాళ్ళకున్న కోరిక కోరికలను అనకూడదు, వాళ్ళకున్న ఒక ప్రొఫైల్ అనమాట అది. వాళ్ళు ఎలాంటి ఎవరికి ఎంత పరాక్రమవంతులు, ఏ ఏ దేశానికి రాజులు, ఇవన్నీ కూడా చదువుతూ ఉంటారు. అప్పుడు ఆ స్త్రీలు తను ఎవరు కావాలనుకుంటారో అలాగ దండ పుచ్చుకుని వస్తూ తనకు కావలసిన వరుణ్ణి తనే నిర్ణయించుకుని మెడలో దండ వేస్తుంది. అది స్వయంవరం. కానీ ఇక్కడ Bheeshma చాలా పరాక్రమవంతుడు కదా, ఈ విచిత్ర వీర్యుణ్ణి తీసుకెళ్ళడు. విచిత్ర వీర్యుణ్ణి తీసుకెళ్లకుండా తను ఒక్కడే వెళ్ళిపోతాడు. ఒక్కడే వెళ్ళిపోయి, పెళ్లి కొడుకు లేడు అక్కడ, తను ఒక్కడే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఆ స్వయంవరం చేసుకోవాల్సిన సందర్భంలో ఇతను ఆ మిగిలిన రాజకుమారులందరినీ కూడా పక్కకి నెట్టేసేసి ఆ ముగ్గురు ఆడపిల్లల్ని కూడా రథంలో ఎక్కించుకుని తీసుకుని వచ్చేస్తాడు. అంటే అక్కడ స్వయంవరం జరగలేదు. ఎవరు ఎవరి కోరికను ఇది వాళ్ళ అభీష్టం మేరకు వాళ్ళని భర్తల్ని ఎంచుకోలేదు. Bheeshma ముగ్గురిని తీసుకుని వచ్చేస్తాడు విచిత్ర వీరుడి కోసం. తీసుకుని వచ్చేస్తే, కానీ ఇక్కడ ఒక విషయం ఉంది. అప్పటికే అంబ అంటే పెద్దమ్మాయి, అంబ ఏం చేస్తుంది, సాల్వుడు అనే ఒక రాజును ప్రేమిస్తుంది. వాళ్ళిద్దరూ వివాహం చేసుకుందాం అనుకుంటారు. ఈ లోపులో సాల్వుడితో వివాహం చేసుకుందాము, అతన్ని కూడా స్వయంవరానికి వస్తాడు, అతని మెడలో దండేద్దాం అని కలలు కంటున్న అంబకి ఈ Bheeshma కాస్త ఈ ముగ్గురు కుమార్తెలని తీసుకుని వచ్చి, అక్క చెల్లెళ్ళని ముగ్గురిని తీసుకుని వచ్చి అక్కడ విచిత్ర వీర్యుడు ముందర పెట్టి సత్యవతి ముందర పెట్టేసరికల్లా తెల్లబోతుంది. ఇలా తీసుకుని వెళ్తూ ఉంటే పాపం సాల్వుడు మహాపరాక్రమవంతుడే, కానీ Bheeshma అంతటి వాడు కాదు కదా. మరి Bheeshma ఈ ముగ్గురు అమ్మాయిల్ని, ముగ్గురు అక్క చెల్లెళ్ళని తీసుకెళ్ళిపోతుంటే అతను మిగిలిన వాళ్ళందరినీ తోసేసి కొంత యుద్ధం చేస్తాడు, ప్రతిఘటిస్తాడు, కూర్చోడు. ప్రతిఘటించి ఆ అమ్మాయిని, వాళ్ళ ముగ్గురిని, ఎందుకంటే ఇది వ్యతిరేకంగా జరుగుతుంది, ఇది స్వయంవరం, స్వయంవరం అని బోల్డు మంది రాజులు వచ్చారు, ఇది వ్యతిరేకంగా జరుగుతున్న చర్య. Bheeshma తన తమ్ముడి మీద ఉన్న విపరీతమైన ప్రేమతోటి చేస్తున్న పనిది, ఇది ఎవరు హర్షించరు. అందుకని వెంటనే సాల్వుడు అతని దగ్గరికి వెళ్ళి దండెత్తి, దండెత్తి కాదు అక్కడే ఉన్నాడు కదా, వాళ్ళతో యుద్ధం చేయడానికి చాలా ప్రయత్నం చేస్తాడు. పరాక్రమవంతుడైన Bheeshma ఆ ముగ్గురు అక్క చెల్లెళ్ళని రథంలో కూర్చోబెట్టి తీసుకొచ్చేస్తాడు విచిత్ర వీర్యుడి దగ్గరికి, తన రాజ్యానికి తీసుకొచ్చేసి ఇదిగో వీళ్ళు ముగ్గురిని పెళ్లి చేసుకో అంటాడు. అప్పుడు అంబ, అదే సాల్వుడిని ప్రేమించిన అంబ ఏం చెప్తుందంటే, నేను సాల్వుడిని ప్రేమించాను, అతనినే పెళ్లి చేసుకుంటాను, నీ తమ్ముడిని నేను పెళ్లి చేసుకోను అంటుంది. అంటే విచిత్ర వీర్యుడిని నేను పెళ్లి చేసుకోను అని చెప్తుంది స్పష్టంగా. కానీ అమ్మాయి చేసిన పొరపాటు ఏమిటి, అంబ చేసిన పొరపాటు ఏమిటి, ఈ విషయం తీసుకొస్తున్నప్పుడు అక్కడే చెప్పాలి, అది పొరపాటు అమ్మాయిది, అక్కడే చెప్పాలి. ఎప్పుడైతే తన సాల్వుడు, తన రాజకుమారుడు అతను వాళ్ళతో యుద్ధం చేస్తున్నాడో అప్పుడే అతని పక్కకు వెళ్ళిపోయి నిలబడిపోయి నేను ఇతన్ని ప్రేమించాను, ఇతను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఉండవలసింది. కానీ కొన్నిసార్లు మనకి కన్ఫ్యూజన్లో మనం ఏం చేయలేం కదా, అలా చేయవలసింది ఇలా చేయవలసింది అని తర్వాత అనుకుంటూ ఉంటాం. కానీ పాపం అలా నిర్ణయం గబుక్కుని చేయలేక మిగిలిన అక్క చెల్లెలతోటి ఇద్దరితోటి కలిసి ఇక్కడికి విచిత్ర వీరుడి దగ్గరికి వచ్చేసిన తర్వాత తనకి తెలుస్తుంది, ఆ విషయాన్ని Bheeshma కి చెప్తుంది. తర్వాత చూద్దాం ఏమైందో.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.